మద్దూరులో ఒక ఇల్లు కట్టారంట, ఫెయిల్ అయిపోయింది. అసలు ఎందుకు ఫెయిల్యూర్ అయింది, అక్కడ జరిగింది ఏంటి?
ఎప్పుడైతే నేను స్థాపత్య వేదం అనేది నేర్చుకొని వచ్చిననో హరివాస్తు ఆయనకు చేత కాలేదు. మరి వీడియో చేసిన నీకు చేత కాలేదా? నువ్వు చేతగానోడువా? వాయువ్యమూలలో ఇలా చేయండి, మీరు కుబేరులే, మీరు కోట్లు సంపాదిస్తారు, ఇట్లాంటివి అయితేనే వాళ్ళందరూ వింటారు. నేను ఒరిజినల్ శాస్త్రం, ఒరిజినల్ ధర్మమైన స్థాపత్య వేదం, ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ని ఇప్పుడు తీసుకొని వచ్చి అందరికీ నేను అందిస్తున్నాను.
అదే దాంట్లో ఏముందనేది తెలుసుకోవాలి కదా.
అట్లా కాదండి, హరివాస్తుకు చేత కాకపోతే మనం మిగతా వాళ్ళు ఏం చేశారు చెప్పండి? టేపులు పెట్టించారు, వైర్లు పెట్టించారు, ఒక ఆయన టాయిలెట్ పగలు కొట్టాడు, మొత్తం ఆయన. మరి చేతగానోళ్ళ వీళ్ళందరూ?
అంటే నో నో వాళ్ళు చేతగానే అనట్లేదు, అంటే అక్కడ ఏ విషయం వేరే ఉంది.
మీకు ఇప్పుడు మరి ఆ జ్ఞానం వీడియో తీసేటువంటి లేదా?